హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So Ooty వీడియోస్లో ఇవాళ వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదండి, బొటానికల్ గార్డెన్ వీడియో అనమాట. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియో అయితే చూసేయండి. దానికంటే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఏంటంటే స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా లాస్ట్ వరకు బాగున్నాయి అన్నమాట వీడియోలో ప్లాంట్స్ అయితే. సో ఈ గార్డెన్లో స్పెషల్ ఏంటంటే దాదాపు twenty million years ago plants అంటే ఫాసిలైజ్డ్ ప్లాంట్స్ అనేటివి ఈ గార్డెన్లో ఉన్నాయంట. అంతేకాదండి, బోన్సాయి ప్లాంట్స్, సక్యులేట్స్, తర్వాత వచ్చి కాక్టస్, బోన్సాయి ప్లాంట్స్, ఇంకా చాలా రకాల అదర్ కంట్రీస్ నుంచి తీసుకొచ్చిన ప్లాంట్స్ కూడా ఉన్నాయంట. మన ఇండియాకు సంబంధించిన కొన్ని స్పెషలైజ్డ్ ప్లాంట్స్ కూడా ఈ గార్డెన్లో ఉన్నాయంటండి. సో గవర్నమెంట్ గార్డెన్ కాబట్టి ఇక్కడ చాలా అయితే మనం చూసి తెలుసుకోవచ్చు. అంతేకాదండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, డిఫరెంట్ షేప్లో కట్ చేస్తున్నారు కదండి ప్లాంట్స్ అన్నీ కూడా బార్డర్ లాగా, అవన్నీ కూడా ఇటాలియన్ స్టైల్ అంట. సో అక్కడ ప్లాంట్స్ని తీసుకొచ్చి ఇలా వాళ్ళు డిఫరెంట్ షేప్లో కట్ చేసి ఈ గార్డెన్ అయితే ఏర్పాటు చేశారంట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా రకాల మొక్కలైతే వీళ్ళు పెట్టున్నారు. సో మనమంటే సీజనల్ ప్లాంట్స్ అని అవని ఇవని తెచ్చుకుంటాం, కానీ ఇక్కడ క్లైమేట్కి, వెదర్కి, అంతేకాకుండా మట్టికి కూడా అన్నీ సెట్ అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఎప్పుడు వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి సీజనల్ అనే కాదు, ఎప్పటికైనా ఆ ప్లాంట్స్ అనేటివి అలాగే ఫ్రెష్గా నీట్గా కూడా ఉంటాయి. సో మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా గ్రీనరీగా ఉంటుందన్నమాట. సో మైండ్కి అయితే చాలా రిలాక్స్గాను, అదేవిధంగా నేర్చుకోవడానికి చాలా కొత్తగాను ఉంటాయన్నమాట. సో బొటానికల్ గార్డెన్ అంటే ఇంకా సైన్స్ స్టూడెంట్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ గార్డెన్లో కొన్ని గ్లాస్ హౌజెస్ అని కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. సో అక్కడ వింటర్కి సంబంధించిన ప్లాంట్స్తో పాటు సమ్మర్కి సంబంధించిన ప్లాంట్స్తో పాటు కొంచెం అంటే వాటికి ఎండ షేడ్స్ తగలకుండా కొన్ని షెల్టర్స్ లాగా ఏర్పాటు చేసి ఇలా కొన్ని డిఫరెంట్ టైప్స్ ప్లాంట్స్ అయితే పెట్టున్నారు. సో ఇక్కడ వచ్చేసి మీరు పిటోనియా కానివ్వండి, చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా సక్యులేట్స్ అనమాట. ఇవి ఏ వెదర్ కని కాకుండా కొంచెం కూల్ అయిన ప్లేసెస్లో ఇవి చాలా బాగా వస్తాయి. అంతేకాకుండా సమ్మర్ అంటే ఎండలు ఎక్కువగా తగలాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, వీటికైతే చాలా కూల్గా ఉండాలి. ఈ ప్లాంట్స్ అయితే మన గార్డెన్లో కూడా ఉన్నాయండి, అప్పుడు ఇప్పుడు కాదులేండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బోన్సాయి మొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా పేపర్ బోన్సాయి అవన్నీ కూడా వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. తర్వాత ఈ గ్లాస్ హౌస్లో మీరు చూస్తున్నట్లయితే కాక్టస్ అనమాట. ఇవన్నీ ఎడారి మొక్కలు. సో ఎడారిలో పెరిగే మొక్కల్ని కూడా వీళ్ళు బాగా నీట్గా మెయింటైన్ చేస్తూ చాలా బాగా ఉంచారనమాట. సో ఇక్కడ ఈ గార్డెన్ చూస్తున్నట్లయితే ఈ గార్డెన్ దాదాపు ఫిఫ్టీ టూ ఏకర్స్లో ఉందంటండి. అందుకే అంత పెద్ద ప్లేస్ కాబట్టి దీని సెక్షన్స్గా కూడా డివైడ్ చేశారనమాట. సో ఈ గార్డెన్లో ఉన్నటువంటి మీరు ఆ షేప్స్ అన్నీ చూస్తున్నారు కదండి, కొంచెం ఎత్తుగా కొంచెం డౌన్గా ఉన్నటువంటి ఇదంతా కూడా నీలగిరికి సంబంధించిన ఈ ప్లేస్ను వచ్చేసి ఏమంటారంటే దొడ్డబెట్ట హిల్స్ అంటారట. సో అక్కడ డౌన్లో ఉన్నటువంటి ఈ షేప్లో ఇదైతే ఏర్పాటు చేశారు. దీని దాదాపు ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో ఈ గార్డెన్ అయితే బిల్డ్ చేశారంట. సో ఇదంతా కూడా టెర్రస్ లేఅవుట్ లాగా ఉంటుందండి. సో ఈ ప్లేస్ మొత్తం కూడా దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ఏకర్స్ అంటే అప్పుడు చూసుకోండి. ఇక్కడ ఓల్డ్ ప్లాంట్స్ అంటే ఫాసిలైజ్డ్ ప్లాంట్స్ కూడా, ట్రీస్ ప్లాంట్స్ కదండి, ట్రీసే ఉన్నాయంటే చూసుకోండి అది ఎంత పెద్ద ప్లాంట్స్ ఉంటాయో వాటిని ఫాసిలైజ్డ్ ప్లాంట్స్గా కూడా వీళ్ళు రెడీ చేసి పెట్టున్నారనమాట. సో ఇట్లాంటి ప్లేస్ చూసినప్పుడు చార్జ్ చేసి వచ్చినప్పుడు తిరిగి వెళ్ళాలని కూడా అనిపించదు అనమాట. ఆ గార్డెన్లో అలా ఉండిపోవాలనిపిస్తుంది. సో చూసారా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. అంతేకాకుండా బాగా గ్రీన్గా ఉంది కదండి అక్కడంతా మనం చూస్తున్నట్లయితే. సో ఇక్కడైతే చాలా సినిమా షూటింగ్స్, అదేవిధంగా ఫోటో షూట్స్, తర్వాత ఇప్పుడైతే ట్రెండ్ అవుతున్నాయి కదండి రీల్స్, అలా చాలామంది అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఇది ఇవాల్టి ooty botanical garden గురించి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.